Hi friends, this is Ramu House construction tips Telugu. Friends, మనం అసలు మెయిన్ ముఖ్యంగా మనం కొత్త ఇల్లు నిర్మించుకోవాలి అంటే మనం స్టాండర్డ్గా నిర్మించుకుందాం అనుకున్న మంచి మేస్త్రిని పెట్టుకొని మనం నచ్చినట్టు మనకి నచ్చినట్టు ఒక ఇల్లు నిర్మించుకోవాలి అంటే అన్నిటికంటే ముఖ్యంగా మెయిన్ మన దగ్గర డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే నేను ఈరోజు నేను ఒక కన్స్ట్రక్షన్ గురించే కాకుండా అసలు మనం మన ఆర్థిక పొజిషన్ బట్టి కూడా మనం ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మీద కూడా ఈరోజు నేను వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇలాగే చాలా ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటి సమస్యలతో ఇల్లు కట్టుకున్న అన్నీ సరే అన్ని ఇబ్బందులు దాటి అప్పు చేసి ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఇల్లు గురించి పక్కన పెడితే, స్టాండర్డ్ కట్టుకున్నామా మంచి కట్టుకున్నా పక్కన పెడితే ఈ అమౌంట్ పరంగా తర్వాత చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే మెయిన్ మనం అప్పు చేసి ఇల్లు కట్టడం వల్ల ఎంత ఇబ్బంది పడాలి అనే టాపిక్ మీద ఈరోజు మనం వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పే సలహాలు మీరు ఉపయోగపడతాయి అనుకుంటే నా వీడియోని పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ నా టాపిక్ ఎవరికైనా నచ్చకపోతే, ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే అటువంటి వాళ్ళు ఈ వీడియోస్ అయితే చూడకండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే నాకు సంబంధించి ఒక ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నా వంతు నేను నాకు తెలిసిన విషయాలను చాలా పరిగణించి పొద్దున నుంచి సాయంత్రం వరకు నేను వెళ్ళే వేలో చాలామంది ఈ ఇంటి విషయంలో ఎంత ఇబ్బందులు పడుతున్నారో అనేది నేను రియల్గా కళ్ళారుగా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికి కూడా ఇటువంటి ఇబ్బందులు రాకూడదు. ఒక్క సలహా, మన సలహా వల్ల ఏమైనా సరే చాలామంది ఇటువంటి మిస్టేక్ చేసేవాళ్ళు ఆ మిస్టేక్ చేయకుండా సరి చేసుకొని వాళ్ళ జీవితాన్ని బాగుపరుచుకుంటారని ఒకే ఒక్క తాపత్రతో వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా వంతు నేను మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియో చూసే వాళ్ళకి నేను నా వంతు నేను ఏదో ఒక సలహాతో మంచి చేద్దామని నేను వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మెయిన్ మనం ఇల్లు కట్టుకోవాలి అంటే చాలామంది ఆర్థిక పొజిషన్తో పోరాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మనలాంటి వాళ్ళు అంటే చాలామంది ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేక, అలాగే ఒకవేళ మనకి ఖాళీ ఫ్లాట్ ఉండి కూడా ఇల్లు నిర్మించుకోవడానికి అమౌంట్ లేనప్పుడు చాలామంది మన దగ్గర ఎంత డబ్బులు ఉంది, అసలు ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, మనం ఈ ఇంటి వర్క్ మనం మొదలుపెట్టే ముందు మన దగ్గర ఎంత డబ్బు ఉండాలి, మెయిన్ మనకి నెక్స్ట్ ఏమైనా ఫ్యూచర్లో వచ్చే అమౌంట్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని ఫ్రెండ్స్ మనం ఇల్లు మొదలు పెట్టుకోవడం చాలా మంచిది, ఓకేనా ఫ్రెండ్స్. అయితే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర పోనీ ఒక ఖాళీ స్థలం ఉంది, దాంట్లో మనం ఇల్లు కట్టుకోలేకపోతున్నాం. ప్రజెంటు మన దగ్గర ఖాళీ స్థలం ఉంది, మనం ఇల్లు కట్టుకోలేకపోతున్నాం అనుకున్నప్పుడు మనకొచ్చే ఆదాయం కూడా చూసుకొని ఆ ఆదాయంలోనే మనం ఇంటికి అప్పు చేస్తే అప్పు తీర్చగలమా లేదా అని మనం చూసుకొని ఇల్లుని సక్రమంగా మొదలుపెట్టుకోవటం వల్ల ఫ్యూచర్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకనే ఒక ఆలోచనే మన జీవితాన్ని మారుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మన సంపాదన అనేది మనం సంపాదించేది మనం కష్టపడి, చాలామంది అంటే లక్షల్లో శాలరీలు వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్, ఈ తెలియదేం లేదు. మన ఈ ప్రపంచంలో చాలామందికి కూడా ఇల్లు ఉంటారు, కంపల్సరీగా ఇల్లు కావాలి. అలాగే మనం ప్రజెంట్ ఉన్న ఇల్లు ఏదో ఒకటి మనకి ఇబ్బంది లేదు, మనం ఉంటున్నాము ప్రజెంట్ మన ఇల్లే, మన పాత ఇల్లే ఉంది, మన పాత పెంకుటిల్లు ఉంది, పోనీ దాంట్లో ఉంటున్నాం, లేకపోతే తాటాకిల్లే ఉంది అందులో ఉంటున్నాం, ప్రజెంట్ మనకి ఇప్పుడు ఇబ్బంది లేదు. ఫ్యూచర్లో మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనం ఇల్లు కట్టుకుందాం, మనకు అన్ని సమకూరిన తర్వాత ఇల్లు కట్టుకుందాం. ప్రజెంట్ మనకి ఇప్పుడు మనం తెచ్చుకుంటున్నాం, మనం తెచ్చుకునేది మన సంపాదన మనకే సరిపోతుంది. మనకేమైనా చిన్న చిన్న ఈఎంఐస్ ఉంటాయి కట్టుకుంటున్నాం, ప్రాబ్లం వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు మనం ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే చాలా బెటర్ ఫ్రెండ్స్, ఓకేనా. అలా కాకుండా మనం మనకున్న ఖాళీ స్థలంలో ఏదో విధంగా మనం ఒక బిల్డింగ్ అనేది నిర్మించుకోవాలి అని మనకున్న ఇంటిని మనం పడేసేసుకొని మనం ఎక్కడో బయట రెంట్ ఉండి దీంట్లో మనం ఇల్లు కట్టుకోవాలంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి, అసలు ఈ రోజుల్లో ఇల్లు కట్టాలంటే ఒక వెయ్యి రెండు వేలతో లేకపోతే పదివేలు లక్ష రూపాయలతో అయ్యేది కాదు, ఓకేనా. కానీ చాలామంది తెలిసి కూడా మెయిన్ మనం చేసే పొరపాటు ఏంటంటే అసలు మనకి సంపాదన ఎంత వస్తుంది అని మనం ఆలోచించకుండా మనకున్న ఖాళీ ఫ్లాట్ని ఎక్కడో తీసుకెళ్ళి మనకున్న స్థలం కాగితాలు బ్యాంక్లో పెట్టుకొని లేకపోతే ఇతరత్ర ప్రైవేట్ బ్యాంక్స్లో పెట్టుకొని మనం ఎప్పుడైతే మనం అప్పు తెచ్చుకొని నెలకి ఈఎంఐస్ కట్టుకోవడం స్టార్ట్ చేస్తామో మనకి ఫ్యూచర్లో అమౌంట్ వస్తుందో రాదో తెలియకుండా మన స్థలం కాగితాలు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకొని ఆ లోన్ తెచ్చుకొని లోన్ మీద మనం ఇల్లు కట్టుకుంటామో అప్పుడు లైఫ్ అనేది చాలా రిస్క్లో పడటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదో విధంగా కడతాం కదా అనేసుకొని మనం మొదలు పెట్టుకొని లోన్ స్టార్ట్ అయిన తర్వాత బేస్మెంట్ కట్టుకొని ఇల్లు కొన్నాళ్ళకి కంప్లీట్ అయిన తర్వాత ఆ ఈఎం ఈఎంఐస్ వచ్చేసి నెలకి ఇంచుమించు ఒక ట్వంటీ థౌజండ్ వరకు ఈఎంఐస్ ఉంటాయి. మనకు వచ్చే సంపాదన ఏమో ఫిఫ్టీన్ థౌజండ్ లేకపోతే మనకు వచ్చేదే ట్వంటీ థౌజండ్ అయితే ఇంత తినడానికి మనకే సరిపోదు. అలా కాకుండా నెల వచ్చేసరికి ఈఎంఐస్ కట్టాలంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఒక నెల కట్టకపోతే కంపల్సరీగా చెక్ బౌన్స్ అవ్వడం, ఎక్స్ట్రా పెనాల్టీస్ వేయటం, మళ్ళీ నెక్స్ట్ మనం ఈ పెనాల్టీస్తో ఈ ఛార్జెస్తో కలిపి ఈ రెండు ఈఎంఐలు పే చేయడం, లేకుంటే కట్టకపోతే ఈ మధ్య నేను చాలా బిల్డింగ్స్ మేము కట్టే బిల్డింగ్స్ దగ్గరికి వచ్చి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు పైన బిల్డింగ్ పైన ఈ ప్రాపర్టీ మా మా బ్యాంకుకి సంబంధించింది, ఈఎంఐ కట్టలేదు, ఈ ప్రాపర్టీ ఎవరు కొనొద్దు అని వాళ్ళు బోర్డు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఎప్పుడైతే మనకున్న స్థలం పేపర్లు కానీ కాగితాలు కానీ తీసుకెళ్ళి బ్యాంక్లో ఆ స్థలం మీద లోన్ తెచ్చుకొని మనం ఈఎంఐ కట్టలేదో కంపల్సరీగా బ్యాంక్ వాళ్ళు సీలేస్తారు. తర్వాత ఎవరు కూడా ప్రాపర్టీ కొనడానికి సరిపోరు, అలా అది మనకి చెందదు, అలాగని చెప్పేసి వేరే వాళ్ళకి మనం అమ్మటానికి కుదరదు. అలాగే అన్ని విధాలా లాస్ పోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే బిల్డింగ్ నిర్మించే ముందు కంపల్సరీగా ఈరోజు మనం బిల్డింగ్ కట్టుకోవాలి అంటే, ఒకవేళ ఈరోజు మన దగ్గర బేస్మెంట్ కట్టడానికి అమౌంట్ ఉంది, ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంది సపోజ్, మనకున్న వరకే బేస్మెంట్ వరకే మనం పూర్తిగా ఈ సంవత్సరం మనం ఈ బేస్మెంట్ కట్టుకొని ఆపేసుకుందాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం ఏదో కష్టపడో లేకపోతే ఏదో ఏదో ఒక మనకు వచ్చే స్థల రూపానో పొలం రూపానో అమౌంట్ ఉంది, పోనీ మన మనకు సంబంధించిన అమౌంట్ తెచ్చుకొని మన బిల్డింగ్ కంప్లీట్ చేసుకోవాలి. కానీ ఇలా మన దగ్గర లేకుండా అప్పు తీసుకొచ్చి మాత్రం బిల్డింగ్ కడితే మనకి ఆ ఉన్న స్థలము పోతుంది, అలాగే మనం అనుకున్న ఇల్లు రాదు. ప్రజెంట్ మనం ఉండేది రెంట్ హౌస్లో ఉంటుంటాం, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇలా చిక్కుల్లో పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి ముఖ్యంగా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం ఇటువంటి ఆలోచన లేకుండా ఇటువంటి చిక్కుల్లో మాత్రం పడకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో ఎవరైనా ఎవరైనా సరే మన టాపిక్ మీకు నచ్చినట్లయితేనే ఈ వీడియోస్ మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మన టాపిక్ మీకు నచ్చకపోతే కట్ చేయండి, ఎందుకంటే నేను అంతా కూడా వాస్తవంగా రియల్గా బయట ఇబ్బందులను బట్టి నేను వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఈ సంవత్సరం మనం బేస్మెంట్ కట్టుకొని అవసరమైతే వన్ ఇయర్ టూ ఇయర్స్ మనం పెండింగ్లో ఉంచుకుంటారు. అవసరమైతే వన్ ఇయర్ టూ ఇయర్ మనం బిల్డింగ్ అనేది పెండింగ్లో ఉంచుకుందాం. మళ్ళీ మనకు డబ్బు సమకూరినప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అక్కడ నుంచి మనం స్లాబ్ వేసుకుందాం పైన. ఈరోజు మనం ఇప్పుడు మనం బేస్మెంట్ కట్టుకుంటాం ప్రజెంటు. ఇప్పుడు ఒక ఫైవ్ ల్యాక్స్ మీ దగ్గర ఉన్నాయి, ఒక ఐదు ఐదు లక్షలు మన దగ్గర ఉన్నాయి. అక్కడ నుంచి బేస్మెంట్ వర్క్ కాడ నుంచి బేస్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు పోనీ ఉన్న వరకు అమౌంట్ చేయించుకుంటాం స్టాండర్డ్గా. మళ్ళీ నెక్స్ట్ మనం ఎక్స్టెండ్ చేయించుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనం పైన స్లాబ్ వేసుకుందాం, తర్వాత మళ్ళీ మనం గోడలు కట్టుకుందాం. ఆ విధంగా అయితే మనకి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మనకి సమకూరినప్పుడే అలా ఇన్స్టాల్మెంట్లో మనం ఇల్లు కట్టుకోవడం వల్ల కూడా మన భారం అనేది చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా కంగారు పడి ఇప్పటికిప్పుడే మనం ఇల్లు కట్టేయాలి, ఇప్పటికిప్పుడే అప్పు తేవాలి, లేకపోతే వాళ్ళెవరో కట్టారు మనం కట్టాలి, ఇటువంటి మైండ్ సెట్తో మనం ఉంటే మనకే లాస్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా సరే ఇల్లు కట్టే ముందు ఇది లక్షలకు కోట్లకి సంబంధించింది ఇల్లు కట్టేది, ఓకేనా ఫ్రెండ్స్? నేను అన్ని వీడియోస్లో చెప్తున్నాను, రూపాయి రెండు రూపాయలతో అయ్యేది కాదు. అందువల్ల మన దగ్గర బిల్డింగ్ కట్టడానికి సమకూరిన తర్వాతే మనం బిల్డింగ్ కట్టుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? అలాగని ఈ బ్యాంక్స్లో మనం వాళ్ళకి లోన్ తీసుకోవడం వల్ల ఈఎంఐలు కట్టడం తప్పదు. అలాగే ఫ్రెండ్స్ వాళ్ళకి డబల్ వడ్డీ అనేది పడిద్ది. మనం కట్టే ఈఎంఐస్ అనేది ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు కట్టేది కాదు ఫ్రెండ్స్. ఇంచుమించు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు కట్టాలి ప్రతి నెల కూడా మిస్ అవ్వకుండా. అది చాలా చాలా తప్పు. అందుకనే ఎవరైనా సరే అంటే ఈఎంఐస్లో ఇల్లు కట్టకూడదా అని అంటారు, కానీ ఇల్లు కట్టొచ్చండి. ఎలా అంటే ఈరోజు మనకి ఒక లక్ష రూపాయల శాలరీ వస్తుందనుకోండి, ఒక ట్వంటీ థౌజండ్ ప్రతి నెల ఒక ట్వంటీ థౌజండ్ తీసి పక్కన పెట్టడం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. ఓకేనా? లక్ష రూపాయలు మనకి ఈరోజు శాలరీ వస్తే ఒక ట్వంటీ థౌజండ్ అనేది మనం ఈఎంఐ పే చేయడం పెద్ద లెక్కేం కాదు. మనకు వచ్చే ట్వంటీ థౌజండే మనం మళ్ళీ ఈఎంఐగా కట్టాలి అంటే ఇది చాలా కష్టం. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అటువంటి వాళ్ళు అలానే ఈరోజు మంచి పూట గడుపుకొని మనం రేపొద్దున మనం డబ్బులు అన్నీ సమకూరిన తర్వాత బిల్డింగ్ కట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? కంగారు పడి మన ఆదాయం మనకు వచ్చే ఆదాయంలోనే ఈఎంఐస్ మనకు వచ్చేది పదిహేను వేలు అయితే ఇరవై వేలు ఈఎంఐస్ కట్టాలంటే మన జీవితాలు అనేవి నాశనం అవుతుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? అందుకనే ఇల్లు కట్టే ముందు ఒకటి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. సరే ఫ్రెండ్స్, నా టాపిక్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి సలహాల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీరే సేవ్ అవుతారు. అలాగే ఈ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఎవరికి కూడా ఒక రూపాయి అనేది అయితే ఖర్చు అవ్వదు, ఫ్రీగానే ఉంటుంది సబ్స్క్రైబ్ అనేది. ఓన్లీ మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దాని ద్వారా ఇటువంటి టాపిక్ అనేది మిస్ అవ్వకుండా మీరు వీడియో చూస్తారు. దీనివల్ల కొంచెం ఏమైనా నాకు తెలిసింది నేను చెప్తున్నాను, మీరు దీనివల్ల ఏమైనా కొంచెం జాగ్రత్త పడి లైఫ్లో ఎటువంటి రిస్క్ లేకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.